పోలీసులు గొడ్డలు ఊడదీస్తానంటువంటి అసలు పోలీసులు ఆడ మగ ఉన్నారనేది తేడా తెలుసా? ఈ ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యేకి సిగ్గుందా లేదా నీకు? ఇంకా ఏం మాట్లాడుతున్నావు అంటే ఆడవాళ్ళు గొడ్డలు ఊడదీస్తావా అంటే మహిళల్ని అసభ్యకరంగా మాట్లాడతావా? నీకు సిగ్గు లేదు కాబట్టే ఇవాళ పదకొండు సీట్లతో నిలబెట్టారు. ఆ పదకొండు సీట్లు కూడా మేము సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే ఒకటి కూడా గెలిచేది కాదు. రేపు ప్రజాప్రభుత్వం మళ్ళీ మ్యాండేట్ ఇస్తారు, నీవు పులివెందుల్లో కూడా గెలవలేవు.
అంటే మానసిక స్థితి జగన్ బాగాలేదని చెప్పి మీ పార్టీ వాళ్ళు చెప్తున్నారు సార్. అంటే మీరు దానికి ఏకీ ఏకీభవిస్తారా
తప్పకుండా జగన్ మానక మానసిక స్థితే కాదు, జగన్ ఆలోచన విధానమే వ్యతిరేకం. రాష్ట్రం మెడలు వంచి ఇరవై మూడు ఎంపీలు వస్తే మెడలు వంచి అది తెస్తా ఇది తెస్తానని కేసులకి రిలీఫ్ తెచ్చుకున్నాడు. కాబట్టి ఇటువంటి రిలీఫ్లు కోరుకునే వ్యక్తి ఇవాళ రాష్ట్రం గురించి ఆలోచించే పరిస్థితి లేదు. సొంత తల్లిని సొంత చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడు? ఇతనికి ఉన్నది ఒకటే, డబ్బు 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 తప్పితే వేరే ఆలోచనే లేదు. ఆ అధికారం కోల్పోయినాక ఆ డబ్బులు రాబడి తగ్గుతున్న వల్ల మరీ మానసిక స్థితి కోల్పోయి హెలికాప్టర్ డ్రామాలు, మొదటి నుంచి డ్రామాలే, కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామా, ఇవాళ హెలికాప్టర్ డ్రామా. ఈ డ్రామాలన్నీ ప్రజలు విసర్జించడం మానేశారు. తప్పకుండా ప్రజల సమస్యలను తెలుసుకుని పోరాడు. నిజంగా ఏదన్నా ఉంటే పోరాడండి, సమస్యల్లో ఏదన్నా ఇబ్బందులు ఉంటే పోరాడండి, పోరాడితేనే ఇస్తాం. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని కేసులు పెట్టినా మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడాం. ఇప్పుడు మేము అధికార పక్షంలోకి రాగానే ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నాం. తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చేసింది ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజల చుట్టూ తిరిగి పరిష్కరిస్తున్నాం. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు.
సార్? చివరిగా సార్, కేశినేని నాని గారు మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉంది, సోషల్ మీడియా వేదికగా ప్రచారం జరుగుతుంది, అంటే కూటమిలో చేరే అవకాశం ఉంది. అది ఎంతవరకు నిజం సార్?
కూటమి నాయకులందరం ఒకే దీని మీద ఉన్నాం. కొంతమంది ఒకళ్ళిద్దరు నాయకులు పార్టీల్లో చేరిన కాడి నుంచి కూటమి అంతా ఒక కమిటీ వేసుకుంది. ఈ కమిటీలో వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, మోడీ గారిని కానీ, నారా లోకేష్ గారి కానీ అత్యంత హీనంగా విమర్శించిన నాయకులు ఎవ్వరిని పార్టీల్లోకి తెచ్చుకోకూడదు, ఒకరినొకరు కన్సల్ట్ చేయకుండా తెచ్చుకోకూడదు అని ఒకటి డిసైడ్ చేసాం. కాబట్టి ఆ కో ఆ కోవలోకి ఇతనికి వస్తే తీసుకోరు, ఆ కోవలోకి రాకపోతే తీసుకుంటారేమో.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.